కొట్టినావు నువ్వు మందు తిరుపతికి బాగా కంట్రోల్ అయిందే?
చిరుపతికి బాగా కంట్రోల్ అయింది.
అదే ఎర్ర తెగులు కానీ
ఎర్ర తెగులు కానీ కనపడితే ఓ ట్యాంక్ ఫస్ట్కి పోయి కొట్టిన ఎర్రగన్నా ఎక్కడ పోయినా ఎర్రగన్నా చూసి కొడితే ఒక స్టెప్పు కొడితే అవి నలుపు బాగా వచ్చినాయి.
అదే అదే అదే
మొలకలు బాగా సీడ్స్ కానీ ఏదన్నా కానీ బాగా వచ్చినాయి.
అదే
ఆ స్టెప్ వేరే స్టెప్కు బాగా రాలే కొద్దిగా.
అదే నువ్వు చెప్తే మేము కూడా రైతుని తీసుకుని కూడా వాడతాం అన్నమాట.
అదే అదే వాడవచ్చు, బాగా పనిచేస్తుంది.
అక్కడ
సరే, చిన్నగా ఉన్నాగా కొట్టిన ఏమన్నా పెరిగిందే?
పెరిగింది, అది మారింది కొద్దిగా.
కొద్దిగా మారిందా చేను?
అప్పటికి ఇప్పటికి కొంచెం మారింది. లాకలు వచ్చి బాగా సీడ్స్గా నలుపు వచ్చింది.
సీడే సీడ్ కొట్టినావు తిరుపతికి, అంటే బాగా దిగుబడి వచ్చేసింది.
చిడిపతి దిగుబడి
సరే సరే, మంచిగా ఉంటే బాగుంటుంది.
ఒక నెల
ఎన్ని రోజుల పైన కొట్టినావు? నెల. నీకు మంచిగా కనపడిందా అది?
నెల బాగా
మైట్ కొట్టినావు దానికి ఏమైతే కొట్టినావు?
ఎర్రగా అయిందండి. మైటు
మైట్ వచ్చింది, మైట్
ఎర్రగా అయిందను.
మైట్ వచ్చిందండి.
వచ్చింది కొట్టినావు. అదే మైట్ కంట్రోల్గా అయిపోయింది.
మైట్
ఆకలి వచ్చిందే పత్తి?
వచ్చింది.
అదే బాగా మనది అది కాయ బాగా చివరిగా ఉండి
లాకులోన కాయ బాగా పత్తి కూడా తెలుపు బాగా పురుగు
తెలుపు ఉండి బొగ్గర ముదురుకునకుండా
బొగ్గ నీట్గా వచ్చింది కదా బొగ్గ.
పెద్ద ఎర్ర అదే మా మగ్గ నీట్గా ఎరుపు ఇది పత్తి కూడా నలుపు ఎర్ర పురుగు అనేది కూడా పడలేదు.
నీట్గా వచ్చింది. నీట్గా వస్తే బాగా
అదే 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 పత్తి లావు మీద బాగా పలిగింది కదా.
అదే అదే సరే, బాగుంటే బాగుంటుంది.
ఇక్కడ అయ్య దగ్గర వాడిన దానికి కొంచెం అదే
అదే అయ్యే దగ్గర ఒక నమ్మకం అని మనం కూడా వాడాలి దాన్ని. రైతులు చుట్టుపుట్టు పల్లెల రైతులు అన్నమాట.
అదే అదే ఆర్గానిక్ వాడినా కానీ అదే వచ్చింది బాగా పంట కన్నా బాగా
అదే అదే
ఆర్గానిక్ నీకు మంచిగా కనపడింది అది ఆర్గానిక్.
ఆర్గానిక్ మంచిగా కనపడింది. ఆర్గానిక్
ముత ముత దిక్కేదా లేకుంటే మగ్గలు గిల్లేదా?
మగ్గలు లేదు మగ్గలు బాగా పనిచేస్తుంది.
మగ్గలు గిల్లేదా? మగ్గలు గిల్లేదానికి బాగా పనిచేసింది అన్నమాట.
మూడు ఆర్లు మూడు ఆర్లు
మూడారా
నాటేసినాక ఎన్ని రోజుల పైన కొట్టినావు?
అది దాన్ని వాడలేదు కాబట్టి
సేపు
అదే అంత ఎత్తున్నాను.
అంతే.
మరి అంత ఎత్తుండాలంటే ఒక ఇరవై రోజుల్లోనే అవుతుంది. ఇరవై రోజులు పదిహేను రోజులు నెలలోపు కొట్టేసుకుంటావు.
ఒక నెల నెల దగ్గరకు అవుతుంది, నెల లోపల.
అంతటప్పుడు బాగుంటుంది.
ఫస్ట్ నుండి వాడుకుంటే చిన్నప్పటి నుండి వాడుకుంటుంటే రైతులు కూడా బాగుంటుంది అవన్నీ అంతే అని నమ్మకం అదా కలుగుతుంది.
ఫస్ట్ నుండి ఫస్ట్ అలా ఫస్ట్ నుండి చివరి వరకు అట్లా వాడుకుంటా ఉంటే
వాడుకుంటా అయిపోయే వరకు వాడుకుంటుంటే ఈ మందులు బాగా పనిచేస్తాయి.
మంచిది. బొగ్గులు వచ్చిందే
కదా, నీట్గా బాగా లావు మీద పలిగింది కదా కండపత్తి లాగా.
పత్తి నీట్గా పలుకుతుంది. అదే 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 అదే
అదే పైర పురుగు లేకుండా మంచి కంట్రోల్గా అయితే బాగా నీట్గా వచ్చి లావు మీద మంచిగా పలుకుతుంది పత్తి నీట్గా.
అదే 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 అలా
బొగ్గులు అయితే వచ్చినావా?
నీకు ఆ మందు
గొగ్గులు వచ్చినాయి.
సరే
వాడినాకైతే మంచిగా చేను అయితే మంచిగా అనిపించింది కదా నీకు
మంచిగా అదే అదే
అదే అదే
వాడినాకా నుండి.
బాగా వస్తుంది, నీట్గా వస్తుంది.
ఇది వాడినావు బాగా బాగా దిగుబడి బాగా వస్తుంది కదా.
బాగున్న ఆరోగ్యం దిగుబడి బాగా వస్తుంది, పంటలు కానీ నీట్గా బాగుంటుంది.
అదే అదే పత్తి ఎట్లా పలిగింది? తెల్లగా నీటి పలిగింది.
బాగా నీట్గా పలిగింది.
ఒక్క పత్తి లేదంటే మంచిగా వచ్చింది కదా, బాగా పలిగింది.
మంచిగా నీట్గా వచ్చింది.
అదే బొగ్గ అది బుగ్గలే, అది బొగ్గు పడకుండా
లావు లావు బొగ్గలు, లావు లావు బొగ్గలు పలిగిందా?
లేదు లేదు బాగా నాలుగు ఐదు కాడికి పలుకున్నాయి.
అలా అలా మొగ్గలు పలికి మంచి నీట్గా చెట్టుకి కాయ బాగా వస్తుంది.
కాయలు బాగుంది.
ఎంతో ఎనభై కాయ, ఎనభై ఐదు డెబ్బై వస్తుందా?
ఎనభై డెబ్బై ఎనభై అంటే నువ్వు వంద దాకా దగ్గర చెట్టుని బట్టి
ఎనభై
అదే చెట్టు హైట్ బట్టి బలం బట్టి చెట్టు దాని నీళ్ళని బట్టి ఓకే వస్తుంది వాడితే ఏ దానికి ఏది మంచిది?
హైట్ చెట్టు హైట్ బట్టి హైట్ అదే అదే బట్టి అదే ఇదే ఆర్గానిక్ బాగా పనిచేయాలి.
ఆర్గానిక్
ఆర్గానిక్ వాడితే, ఫస్ట్ నుండి వాడితే బాగా పనిచేయాలి.
బాగా పనిచేస్తుంది.
రైతుకి బాగా మంచి ఫలితం.
ఫలితము మరి దిగుబడి లాభం లాభం ఉంటుంది అన్నమాట రైతులకి.
అదే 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 ఫస్ట్ నుండి వాడాలండి.